మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N. ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, ఈ అంత్యకాల త్రిదూత వర్తమాన కార్యక్రమానికి ప్రేమతో మీకందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి, మీ ప్రార్థన బట్టి దేవుని యొక్క పరిచర్యలో మేము అలాగే మా టీం బృందం వారు క్షేమంగానే ఉన్నారు. అలాగనే ఎంతమంది అయితే ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారో వారందరి నిమిత్తము మరియు మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియచేస్తూ ఉన్నారు. ఆ యొక్క ప్రార్థన అవసరతల కొరకై మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ మీరు మీ ప్రార్థన అవసరం మాకు తెలియచేయండి. మేము మీ కొరకు ఉచితంగానే ప్రార్థన చేస్తున్నాం. ఇప్పుడు దాకా మీరు చూశారు, ఎక్కడ కూడా మా యొక్క అకౌంట్ నెంబర్ కానీ, నా ఫోన్పే నెంబర్ కానీ, లేకపోతే ఇప్పుడు దాకా ఎవ్వరికి కూడా మేము ఎటువంటి వాటిని కూడా ఆశించకుండా, అంటే డబ్బులు అడగకుండానే మరి దేవుని యొక్క దేవుడు సహాయం వలన మరి ఈ యొక్క పరిచయం ముందుకు వెళుతుంది. ప్రియమైన వారులారా, మేము మీ వద్ద నుంచి ఏమి ఆశించట్లేదు. మీ కొరకు ప్రార్థన చేయటానికి మేము ఉన్నాము. అలాగే మా కొరకు ప్రార్థన చేయటానికి మీరునండి. ఈ యొక్క కడవరి కాలంలో జీవిస్తున్న దేవుని యొక్క సంఘము దేవుని యొక్క వాక్యమును, మరి ముఖ్యముగా దేవుని యొక్క సత్యవాక్యం ఏదైతే ఉందో వాటిని మనము నేర్చుకొని తెలుసుకొని అలాగును జీవించి దేవుని రాకడ కొరకు సిద్ధపడవలసిన వారమై ఉంటూ ఉన్నాం. అయితే ఈ యొక్క సమయం ముందు మనము చాలా ప్రాముఖ్యమైన బైబిల్ యొక్క అంశభాగమైన వెయ్యేండ్ల పరిపాలన కాలములలో మరి ఈ వెయ్యేండ్ల సమయము మరి నిర్బంధించబడిన దుష్టుడు లేక ఇంకా శోధించలేని స్థితిలో ఉన్న సాతానుడు గురించి, పాపపు సంకెళ్ళు గురించి మనము ధ్యానం చేసుకోబోతున్నాం. అయితే నిర్బంధించబడిన దుష్టుడు గురించి మనకి బైబిల్లో మరి రాయబడి ఉండకపోతే మనము కానీ ఆ సాతాను యొక్క మోసములో పడిపోయే వాళ్ళమే. కానీ దేవుడు తన గ్రంథంలో ఆ సాతాను గురించి, వారి మోసం గురించి చాలా విషయాలు ఉన్నాయి కనుక మనము దాని నుండి జాగ్రత్త పడి దేవుని యొక్క వాక్యమును సరిగా అర్థము చేసుకొని ఆయన బిడలముగా జీవించడానికి దేవుడు కృప చూపుతూ ఉన్నాడు. అయితే ఈ సమయంలో మనం ప్రార్థన చేసుకుందాము. మరి ప్రార్థన చేసుకొని ముందున్న వాక్యములకు వెళ్దాము. దయచేసి కళ్ళు మూసుకుని తలలోంచి మాట అయితే, ఆకాశమును భూమిని సముద్రమును జలధారులను కలుగు చేసిన సృష్టికర్తమైన మా పరమ తండ్రి, మీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ యొక్క నిర్బంధించబడిన దుష్టుడు అనేక అంశభాగముల నుంచి ఈ అంత్యకాల త్రిదూత వర్తమాన కార్యక్రమం ద్వారా మీరు మాతో మాట్లాడిస్తున్నందుకు వందనాలు. దేవా, ఎంతమంది బిడ్డల వాక్యం వింటూ ఉన్నారో వారందరినీ మీరు దీవించండి. మరి ముఖ్యంగా వారికి ఉన్న సమస్యలు, వ్యాధి బాధలు, అక్కర్ల అవసరాన్ని తీర్చండి. అంతేకాకుండా ఈ కడవరి వర్తమానాన్ని విని గ్రహించి అర్థం చేసుకునేలాగా జీవించినట్లుగా మీ కృప దయచేయండి. ప్రభువా, ఈ వాక్యాన్ని షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డల దాతలందరినీ దీవించమని క్రీస్తు పేరిట ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ఈ యొక్క కార్యక్రమ నిమిత్తమై మీరు ఎంతగానో ప్రార్థన చేస్తున్నారు. అలాగనే దీని వెనకాల, ఈ పరిచర్య వెనకాల ఎంతోమంది మరి ప్రార్థన చేస్తూ ఉన్నారు. అలాగనే వారి యొక్క మరి చేతును అందిస్తూ ఉన్నారు. అలాగనే దీని వెనకాల ఎంతోమంది పనిచేస్తూ ఉన్నారు. దేవుని యొక్క సేవకులైన వారు, దేవునికి బిడ్డలైన వారు ఎంతగానో కష్టపడి పనిచేస్తున్నారు. అలా పనిచేస్తున్నారు కాబట్టి ఈ పరిచర్య, ఈ యొక్క పని ముందుకు సాగుతుంది దేవుని యొక్క మహాకృపను బట్టి. అయితే ప్రియమైన వారులారా, ఈ నిర్బంధించబడిన ఈ దుష్టుని గురించి మనం ధ్యానం గత వారం నుంచి ధ్యానం చేస్తూ ఉన్నాం. అయితే ఈ మిలీనియం అనేది మనం చూస్తున్నాము. ఈ యొక్క ప్రకటన గ్రంథంలో ఈ యొక్క మిలీనియం అనగా ఈ వెయ్యేండ్ల కాలం గురించి రాయబడి ఉంది. ఇది లాటిన్ భాషల నుంచి మిల్లి అనగా వెయ్యి సమ వెయ్యి, యానం అనగా సంవత్సరం, వెయ్యి సంవత్సరం. లాటిన్ భాష నుంచి ఈ మాటను తీసుకున్నారు. బైబిల్ అనేక భాషల నుంచి తర్జుమా చేయబడింది కనుక మరి లాటిన్ భాషల నుంచి ఆ మాటను తీసుకొని మరి దీన్ని జ-, రాయటం జరిగింది. కనుక ఆ పదములు ఆ భాష నుంచి చూస్తున్నప్పుడు మనకు వెయ్యి సంవత్సరాలు కనపడుతుంది. ఈ వెయ్యి సంవత్సరాల యొక్క కాలములలో దేవునికి ప్రజలకి, మరి దేవునికి, దేవుని యొక్క సంఘమునకును దుష్టుడికి జరిగే కొన్ని విషయాలు, ప్రాముఖ్యమైన విషయాలు ఇందులో రాయబడి ఉంది. అయితే ఇక్కడ యేసుక్రీస్తు వారు మరి పునరుద్ధానాన్ని గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ. దేని గురించి? పునరుద్ధానం గురించి మాట్లాడుతున్నాడు. ఈ పునరుద్ధానం గురించి మాట్లాడుతున్నప్పుడు అసలు పునరుద్ధానాలు ఎన్ని ఉన్నాయి? ఎవరు పునరుద్ధరించబడతారు? పునరుద్ధానంలో లేపబడతారు? ఈ యొక్క పునరుద్ధానానికి యొక్క ప్రారంభము, ముగింపు ఎక్కడ ఏంటనేది అన్నీ కూడా ఈ యొక్క భావములో, ఈ యొక్క మాటల్లో రాయబడి ఉంది. మన ధ్యానం చేసుకునే అంశంలో ఉన్నాయి కనుక మరి చాలా జాగ్రత్తగా మరి మనము ధ్యానం చేయాలి. అయితే ప్రియమైన వారులారా, ఈ యొక్క భాగంలో మనం చూసినప్పుడు వెయ్యి సంవత్సరాలైన తరువాత ఈ యొక్క దుష్టుడు విడిపించబడతాడు. అయితే ఆయనలో ఏమైనా మారు మనసు లేక మార్పు వస్తుందా అని చూచినప్పుడు ఎంత మాత్రం మార్పు లేదుగా, ఆయనకి మార్పు రాలేదు. అయితే ఈ వెయ్యి సంవత్సరాలు ప్రవచనాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇది ఎప్పుడు ప్రారంభమైతే ఎక్కడ అంతమవుతుంది, ఈ మధ్యకాలంలో ఏమి సంభవిస్తుంది అనేది మనం పరిశీలన చేయవలసిన వారమైటున్నాం. ఈ మొదటి ఈ వాక్యం మనం అర్థం చేసుకోవాలి. మిలీనియం అంటే మనకి ఈ మిలీనియంలో అంటే ఈ వెయ్యిళ్ళలో మనకి రెండు పునరుద్ధానాలు చూస్తున్నాం. వెయ్యిళ్ళ ప్రారంభ కాలంలో పునరుద్ధానము, నిత్య నరక దండనకు చివరి పునరుద్ధానము. ఈ రెండు పునరుద్ధానాల గురించి మనం ఇప్పుడు ధ్యానం చేసుకోబోతున్నాం. ప్రియమైన వారులారా, ఈ వెయ్యిళ్ళ కాలము ప్రారంభము అలాగనే ముగింపు. ఈ ప్రారంభం నుంచి ముగింపు వరకు సాతానికి ఏం జరుగుతుంది? దేవుని నమ్మి దేవుని చేత పరిశుద్ధపరచబడి దేవుని చేత అంటే యేసుక్రీస్తు రక్తము చేత పాప క్షమాపణ పొందిన పరిశుద్ధులకి ఏమి సంభవించబోతుంది? అలాగనే దేవునికి వ్యతిరేకించిన వారు, అనగా దేవుడు కాదని దేవుణ్ణి విసర్జించిన వారు, అవిశ్వాసులంటిన వారు, వారికి ఏం పరిస్థితి జరగబోతుంది అన్న విషయాలు మనం చూసినప్పుడు ఈ యొక్క వెయ్యేళ్ల ప్రారంభ ప్రభు యొక్క రెండవ రాకడతో ఈ వెయ్యేళ్ల పరిపాలన లేక వెయ్యేళ్ల కాలం ప్రారంభమవుతుంది. దీంట్లో ఎప్పుడైతే ప్రభు కడబూర మ్రోగుతుందో, దేవుని యొక్క రెండో రాకడ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ప్రియమైన వారులారా, సమాధిలో ఉండు నీతిమంతులు, సమాధిలో ఉండు పరిశుద్ధులు వారు మొట్టమొదటిగా లేపబడతారు, అంటే పునరుద్ధానం చెందుతారు. ఎప్పుడు పునరుద్ధానం చెందుతారు వాళ్ళు? ప్రభు యొక్క రెండవ రాకడ కడబోర మ్రోగినప్పుడు సమాధిలో ఉండేవారు మొట్టమొదటిగా లేస్తారు. తర్వాత సజీవులమై ఉన్నాయి బ్రతికుండు విశ్వాసులు పరిశుద్ధులు వారితో కలిసి దేవుని ఎదుర్కోవటానికి వెళ్తారు.
ఈ యొక్క మొదటి పునరుద్ధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. తరువాత రెండవ పునరుద్ధానము కూడా ఉంది. ఈ రెండవ పునరుద్ధానము నిత్య దండన, అంటే దేవుడు శిక్షించేక ముందు కొంతకాలము ముందు ఈ యొక్క అనీతిమంతులైన వారు, పాపులైన వారు, మొదటి రాకడలో మరణించిన వారు ఎవరైతే ఉన్నారో వారు మరి ఆ యొక్క వెయ్యేళ్ల కాలం అయిపోయిన తర్వాత వారు లేస్తారు. కనుక ఈ మధ్యకాల సమయంలో సాతానుడు ఒంటరైపోతాడు, సాతానుడు ఒక్కడే మిగిలిపోతాడు, భూమి మీద మనుషులు ఉండరు. బతికున్న వాళ్ళు, దేవుని నమ్మి చనిపోయిన వాళ్ళు పరిశుద్ధులు, అలాగే బ్రతుకున్న వాళ్ళు కలిసి యేసుక్రీస్తు వారిని ఎదుర్కోవటానికి మధ్యాకాశాన్ని వెళ్ళిపోతారు. ఇక బ్రతికు ఉన్న అనీతిమంతులైన వారు మరి మొదటి రాకడలో అంతమైపోతారు, అంటే చనిపోతారు. ఇక మనుషులు ఎవరు భూమి మీదకి ఉండరు. మరి సాతాను యొక్క పని ఏంటి అనుకుంటున్నారు? వాడి పని మోసం చేయటము, వాడి పని మోసం చేయటము. అవ్వాదాములు మొదలుకొని ప్రభు యొక్క రాకడ వరకు ఈ భూమి మీద వాడి పని ఏంటంటే మోసం చేయటం, అబద్ధాన్ని నిజమని చెప్పటం, అబద్ధాన్ని నిజమని చెప్పటం, నిజమైన దాన్ని అబద్ధముగా చెప్పటం వాడి పని, వాడి పని. అందుకనే మనకి ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో చూచినప్పుడు కూడా అక్కడ సర్వలోకమును మోసపుచ్చుచు అపవాదనియు సాతానునియు ఆది సర్పమైన ఆ మహా ఘట సర్పము పడద్రోయబడనని రాయబడి ఉన్నది. ఎవరికంట? సర్వలోకానికి మోసపుచ్చువాడు, సర్వలోకమునకు మోసముతో నింపేవాడు. మీరు మీరు గమనించండి, వీడు మోసం చేస్తాడు, మోసం చేస్తాడు, మోసం చేస్తాడంటే అసలు దేంట్లో మోసం చేస్తాడు అనుకుంటున్నారు? ప్రియమైన వారులారా, వాడు మోసం చేసే దేంట్లో అంటే వాక్యములో, దేవుని యొక్క వాక్యములో. దేవుడు అవ్వాదములకు చెప్పాడు, ఏదేని తోటలో ఉన్న చెట్ల పండ్లన్నీ కూడా మీరు నిర్భయంగా తినొచ్చు, కానీ ఈ తోట మధ్యలో ఉన్న ఇక మంచి చెట్లు తెలుసు వృక్ష ఫలములు మాత్రం మీరు తినొద్దు, తింటే చచ్చిపోతారు అని దేవుడు చెప్పాడు. కానీ సాతానుడు అవ్వ దగ్గరకు వచ్చి, స్త్రీ దగ్గరకు వచ్చి, ఇది నిజమా? ఆదికాండం మూడో అధ్యాయములో చూస్తే ఇది నిజమా అని ఒక నిజాన్ని అబద్ధం చెప్తున్నాడు, అబద్ధం చేస్తున్నాడు, అబద్ధము చేస్తున్నాడు. ఇది నిజమా?
నిజంగా చెప్పాడా? ఇది నిజమేనా? చనిపోతారా అని చాలా సందేహాత్మకంగా అనుమానము వచ్చేటట్టుగా, ఏమండి అనుమానం వచ్చేటట్టుగా మరి సాతానుడు మరి స్త్రీ దగ్గరకు వచ్చి ఏ రీతిగా మోసం చేస్తున్నాడో చూడండి. అయితే అసలు మీరు ఎందుకు, ఎవరు మిమ్మల్ని మోసం చేశారు, నేను చెప్పిన మాట ఎందుకు మీరు ఇలాగా చేయలేదు అని ప్రభువారు మరి ఏదైనా తోటలో పరమ తండ్రి వచ్చి అక్కడ అడుగుతున్నాడు. ఒక్కొక్కరిని అడుగుతున్నాడు. ఒకళ్ళు మరొకరి మీద నింద మోపుతూ వచ్చారు. మొట్టమొదటిగా పురుషుడైన ఆదాముని అడుగుతాడు, ఆదాము నువ్వు చేసిన ఈ యొక్క స్త్రీ, ఈ నారి, ఈ అవ్వ నన్ను ఆ పండు తిని నన్ను తినిపించింది అని చెప్తాడు. ఏంటవ్వా అవ్వా ఏంటి నువ్వు చేసిన పని అని ఆ స్త్రీతో అడిగితే ఆ స్త్రీ అంటది, సర్పము నన్ను మోసపుచ్చి. ఆది కాండములో మూడో అధ్యాయములో ఈ విషయాలన్నీ కనపడుతుంది మనకు. పదమూడు వచనములో చూసినప్పుడు, మూడో అధ్యాయం పదమూడో వచనం ఆది కాండములో చూసినప్పుడు అక్కడ స్త్రీ అంటది దేవునితో, అయ్యా ఇదిగో ఈ సర్పము నన్ను మోసపుచ్చింది. ఏం చేసింది? మోసం చేసింది, నన్ను నిజాన్ని అబద్ధముగా చూపించింది. అవును, నిజము ఎంత అబద్ధముగా చెప్పినా చూపించినా ఒక రోజున అది అబద్ధం అబద్ధమైనగా ఉంటుంది, నిజం నిజంగానే ఉంటుంది. కానీ ప్రియమైన వారలారా, ఇక్కడ స్త్రీ ఆ యొక్క సర్పము తనకు మోసం చేసిందని దేవునికి చెప్తుంది. అవ్వాదముల యొక్క మొట్టమొదటి దంపతులైన అవ్వాదముల సంతానమైన మనందరినీ కూడా మరి సాతానుడు మోసము చేస్తూ వచ్చాడు, మోసము చేస్తూనే వచ్చాడు. అలాగనే మనకి రెండో కొరింథీ పత్రిక పదకొండో అధ్యాయము పదమూడు పద్నాలుగు పదిహేను వచనాలు కూడా మీరు చదవండి. అక్కడ అపోస్తుల వేషం ధరించుకొని మోసగాండ్రైన పనివారై ఉంటారు. సాతాడు తానే వెలుగు దూత వేషం ధరించుకొని, అపోస్తుల వేషం అంటే పాస్టర్ల వేషం ధరించుకొని, ఈ రోజున బైబిల్లో దేవుడు చెప్పినట్టుగా కాకుండా వాళ్ళు సొంత ఏంటంటే వాళ్ళు సొంత యొక్క ఊహలను బట్టి లాభ అర్జన కోసం, లాభం సంపాదించడానికి బైబిల్లో లేని బైబిల్లో లేని ఆరాధన చేస్తున్నారు లోకమంతా. అందుకని వారి వారి క్రియలు బట్టి మనము వీళ్ళు ఎవరో గుర్తుపట్టొచ్చని బైబిల్ చెప్తుంది. అందుకని ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయంలో చూసినప్పుడు మూడు నాలుగు ఐదు వచనాలన్నీ చూసినప్పుడు ప్రియమైన వారులారా, భూనివాసులందరూ కూడా సాతాను యొక్క మోసములో పడిపోయి భూరాజులు, భూజనులు, భూమి మీద పరిపాలన చేస్తున్న బడా బడా దేశపు అధినేతలు అందరూ కూడా ఆ సాతానుని వెంబడిస్తారు. వాడి మోసాన్ని నమ్మి సాతాను యొక్క కుట్రను కుట్రగా అనుకోకుండా సాతానుడే నిజమైన నాయకుడు, రక్షకుడు, అతన్ని చెప్పిందే నిజమని భూజనులందరూ కూడా ఆ మృగము వెంట వెళ్ళుచు ఆశ్చర్యపడుచుండరని మన వాక్యమును చూస్తుంది. ప్రియమైన వారులారా, నీవు నేను మనం ఎక్కడున్నాం? మోసపోయే గుంపులో ఉన్నామా? సాతాను చేత మోసగించబడే గుంపులో సంఘములో ఉన్నామా? లేక దేవుని యొక్క పరిశుద్ధమైన సంఘములో ఉన్నామా? అవునండి, మనం మీరు చూడండి, దుష్టుల సంఘము అని కీర్తనకారుడు ఇరవై ఆరో దావీదు కీర్తనలో చెప్తున్నాడు. దుష్టుల సంఘము అని మాట్లాడుతున్నాడు ఐదు ఆరు వచనాల్లో. అయితే దేవుని యొక్క సంఘము కూడా ఒకటి ఉంది. అది ఏ రోజు ఎప్పుడు అంటే లేవికాండ ఇరవై మూడో అధ్యాయం మూడో వచనం చెప్తుంది, ఆరు దినములు పని చేయవలెను, వారము వారము ఏడో దినము విశ్రాంతి దినము, అది పరిశుద్ధ సంఘపు దినం. దేవుని యొక్క పరిశుద్ధ సంఘపు దినము ఏడో రోజు. అది కాకుండా ఈ ఏడో రోజు కాకుండా మరే ఇతర రోజుల్లో ఉన్నది అంటే దేవుని పేరు చెప్పుకొని, బైబిల్ చెప్పుకొని, బైబిల్ పట్టుకొని మేము బైబిల్ ప్రకారంగా చేస్తాం, అపొస్తలుల బోధ ఎందును, సహవాసం ఎందును, ప్రార్థన చేయుటెందును, రొట్టె ఇరుచుటెందును ఎడతెగకుంటామని చెప్తున్నా ప్రజలారా, నా స్నేహితులారా, మనం బైబిల్ ప్రకారంగా చేస్తున్నామా అంటే లేదు, లేదు. ఎవరో ఒక భూరాజు, ఒక భూ అధిపతి, ఈ భూమి మీద పరిపాలన చేస్తున్న ఒక చక్రవర్తి, సాతాను యొక్క అధికారాన్ని పొందుకొని వారములో ఏడో రోజు విశ్రాంతి దినం ఉండాల్సింది వారములో మొదటి రోజున పెట్టేసి లోకమంతటిని మోసం చేశాడు. లోకమంతటి కాకుండా బైబిల్ పట్టి బైబిల్ చదువుతూ బైబిల్ బోధ చేస్తున్న బడా బడా బోధకులు సైతం వాడు మోసం చేస్తున్నాడే. విశ్రాంతి దినం ఏ రోజు అంటే లోకమంతా ఆదివారం అంటున్నారు, వారంలో మొదటి రోజు అంటున్నారు. చూసారా? పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ స్పీకర్, ప్రపంచ అంతర్జాతీయ సువార్థికులు కూడా విశ్రాంతి దినం ఆదివారం అంటున్నారు. నిజమేనా ఇది? మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనం చూస్తే, విశ్రాంతి దినము గడిచిపోయిన తర్వాత ఆదివారం తెల్లవారుచుండగా మగ్దలేనే మరియ వేరొక మరియ సమాధిని చూడవచ్చారని ఉంది. ఎప్పుడు? విశ్రాంతి దినము గడిచిపోయిన తర్వాత ఆదివారము తెల్లవారుచుండగా. విశ్రాంతి దినం గడిచిపోయిన తర్వాత ఆదివారం వచ్చింది. ఆదివారానికి ముందు రోజు శనివారము. వారములో ఏడో రోజు ఆదివారం నుంచి మొట్ట లెక్క పెట్టుకుంటే ఆదివారం ఒకటి, సోమవారం రెండు, మంగళవారం మూడు, బుధవారం నాలుగు, గురువారం ఐదు, శుక్రవారం ఆరు, శనివారము ఏడు. వారములో ఏడో రోజు విశ్రాంతి దినము. కానీ ఈ రోజున విశ్రాంతి దినం శనివారం అని చెప్పట్ల, ఆదివారం అని చెప్తున్నారు. చూస్తారా ఎట్ట మోసగించాడో? సాతాడు దేవుని నమ్మిన వారిని మోసం చేస్తాడు బైబిల్ నుంచి, బైబిల్ వాక్యం నుంచి. కనుక ఎవడు కూడా మిమ్మల్ని మోసపరుచుకున్నట్లు మీరు మోసపోకున్నట్లు మీరు జాగ్రత్తగా ఉండమని యేసుక్రీస్తు వారు చాలా స్పష్టంగా చెప్పాడు మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయములు. అవునండి, వాడు ఈ దుష్టుడైన సాతాడు ఏర్పరచబడ్డ వారు సైతము మోసము చేస్తాడు అని మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయం ఇరవై నాలుగు వచనములు ఉంది. ఎవరినంట? ఏర్పరచబడ్డ వారు సైతము. దేవుడు ఏర్పాటు చేసుకుంటే పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడ్డ వారు కొద్ది మంది. ఆ కొద్ది మందిని సైతము మోసము చేయటానికి వాడు మహత్య కార్యములు, సూచక్రియలు, అద్భుత కార్యాలు చేసి అనేకులను మరి మోసంలో తీసుకెళ్తాడు. ఎవరి పేరు జీవ గ్రంథంలో ఉంటాయో, ఎవరు దేవుని యొక్క ముద్ర అంటే సబ్బాతు ఏడో దినము విశ్రాంతి దినపు యొక్క ముద్ర లో ఉంటారో, దేవుని యొక్క పది ఆజ్ఞల విధేయతను, దేవుని యొక్క నీతి ధర్మశాస్త్రమును హృదయమనే పలకల మీద రాయించుకుని ఉంటారు ఎవరైతే ఉంటారో. హెబ్రీ పత్రిక ఎనిమిదో అధ్యాయంలో చెప్తున్నాడు, గ్రంథకర్త రాస్తున్నాడు, ఆ రోజున పది ఆజ్ఞలు రెండు రాతి పలకల మీద దేవుడు రాశాడు, కానీ ఇప్పుడు నీ హృదయం అనే పలకల మీద రాస్తూ ఉన్నాడు.
మీరు హెబ్రీ పత్రిక ఎనిమిదో అధ్యాయము పదవచనం చూడండి. దేవుడు తన ధర్మ విధులను వారి హృదయముల మీద, అంటే నీ నా మనుషుల యొక్క హృదయాల మీద రాస్తానంటున్నాడు. మరి నీ హృదయం అనే పలక మీద దేవుని యొక్క ధర్మశాస్త్రము, దేవుని యొక్క నీతి ధర్మశాస్త్రము, దేవుని యొక్క పరిశుద్ధమైన ప్రేమ ధర్మశాస్త్రము, న్యాయ ధర్మశాస్త్రము, పది ఆజ్ఞలు రాసి ఉందా? ఉంటే నువ్వు దేవుని యొక్క సాతాను యొక్క మోసములో పడిపోవు. లేదు అంటే పడిపోయినట్టే. జాగ్రత్త. ఇంత చిన్న విషయాన్ని ఎలాగ మర్చిపోతాం? ఒక చిన్న లాజిక్ను ఎలా మర్చిపోతాం ప్రియమైన వారులారా? దేవుడే మనుషుల యొక్క హృదయాలపైన వాటిని లిఖిస్తానంటూ ఉన్నాడు. కనుక ఈ ఆఖరి దేవుని యొక్క ప్రజలు దేవుని యొక్క సత్యాన్ని, దేవుని యొక్క ఆజ్ఞలను, దేవుని యొక్క నీతి ధర్మశాస్త్రమును, దేవుని యొక్క బైబిల్ ఆరాధన, సబ్బాతు ఏడో దినం విశ్రాంతి దినాన్ని ఆచరిస్తూ, అలాగనే యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచుచు, యేసుక్రీస్తు ద్వారా మాత్రమే మనము పరలోకానికి వెళ్ళగలము, పాప క్షమాపణ పొందగలము. యేసుక్రీస్తు రక్తం ద్వారానే మనకి పాప విముక్తి జరుగుతుందని నమ్మి ప్రార్థించి విశ్వసించి దేవుని యొక్క పది ఆజ్ఞల యొక్క విధేయతలకి నీవు నేను మనము నడిపించబడాలి. ఎప్పుడైతే అలాగ నడిపించబడతామో అప్పుడు మాత్రమే మనము సాతాను యొక్క మోసాన్ని మనం పసిగట్టగలము. అవును, వాడు సర్వలోకానికి మోసం చేస్తూ ఉన్నాడు, సర్వలోకమునకు మోసము చేస్తున్నాడు. అయ్యో, వాడు వాడు పరలోకములో మోసము చేసి మోసగావించబడ్డాడు. అలాగే అనేకమైన దూతలను మోసము చేసి భూమి మీద పడ్డాడు. ఈ భూమి మీద ఉన్న మానవాళిని కూడా, సమస్త మానవాళి కూడా మోసములో నెట్టివేశాడు. ఇంకా అంతేకాకుండా ప్రియమైన వారులారా, దేవుని పేరు పెట్టుకున్న బడబడిన వారి సైతము వాడు మోసం చేయటానికి వెనకడుగేట్లా. అందుకని దేవుని యొక్క వాక్యం మనం బాగా ఎరిగి ఉంటే మనల్ని వాడు మోసము చేయలేడు. దేవుని యొక్క వాక్యాన్ని మనము బాగా గ్రహించి పరిశీలించి దేవుని యొక్క ఆఖరి Daniel గ్రంథం ప్రకటన గ్రంథములో ఇవ్వబడిన ఈ ప్రవచన సారాలను మనము క్షుణ్ణంగా అర్థము చేసుకొని, ఎలాగా దేవుని యొక్క పరిశుద్ధాత్మ ద్వారా మనము గ్రహించి అర్థము చేసుకొని జాగ్రత్త పడగలము. అలా కాకుండా అందరు పోతున్న దారిలో నేను పోతానని, మరి పెద్ద పెద్ద బోధకులే చేస్తున్నారు కదా, వారంలో మొదటి రోజున మనం కూడా చేద్దాంలే అని చెప్పేసి మనుషుల్ని అనుసరించి వెళితే గుడ్డోడికి పోయి గుడ్డోడు త్రోవ చూపిస్తే ఇద్దరు పోయి గుంటలో పడతారు, గోతిలో పడతారు, లేక కంపలో పడతారు. గమ్యానికి మాత్రము చేరలేరు సుమ. అందుకనే మరి మీరు మనుషులను అనుసరించబాకండి, దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించండి. నేను చెప్తున్న మాటలు నమ్మటం కాదు, బైబుల్ నేను చెప్తుంది బైబుల్ అలా ఉన్నాయా లేవా అని బైబిల్ మీ దగ్గర ఉంది, వాక్యం మీ వద్ద ఉంది. మీకు దేవుడు ఆ చదివే జ్ఞానాన్ని కూడా దేవుడిచ్చాడు. మీరు చదివి గ్రహించి పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలోకి నడిపేస్తుంది. కనుక ఆ సర్వసత్యంలో నడిపించే ఆ పరిశుద్ధాత్మ చేత మీరు ప్రేరేపించబడి బలపరచబడి నడవండి. మనుషులు నడుస్తున్నట్టు కాదు, లేక మనుషులు బోధిస్తున్నట్టు కాదని నువ్వు గ్రహించే మాట అయితే ప్రభు యొక్క రెండో రాకడ శీఘ్రముగా రాబోతుంది. వచ్చువాడు ఇంకా ఆలస్యము చేయకుండా త్వరగా త్వరగా వస్తూ ఉన్నాడు. ఆయన రాకడ గుర్తులన్నీ కూడా జరిగిపోయినాయి. ఆయన రాకడ గుర్తులన్నీ జరిగిపోయింది. కనుక ఆలస్యం చేయొద్దు. దేవుని యొక్క సత్య వాక్యాన్ని నువ్వు నీ హృదయంలో విశ్వసించు. నేను ఇప్పుడు చెప్పిన మాటలన్నీ అలాగ ఉన్నాయో లేవో మీరు పరిశీలించి చదివి గ్రహించి దేవుని యొక్క సత్యాన్ని నమ్మండి. అలాగున చేయండి. అలా చేస్తే దేవుడు తప్పకుండా ఆయన నిత్యరాజ్యంలో నీవు నేను మనం ఉంటాం. అవును, అలాగా మీరు తీర్మానం చేసుకునే మాట అయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. ప్రభువా, నాకు ఈ విషయాలు ఇంతకుముందు తెలియవు, ఇప్పుడు మీ దాసుని ద్వారా తెలియపరిచావు. అలాగే చేయటానికి మా హృదయాలను సిద్ధపరచమని ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియా పరలోక తండ్రి, ఇదిగో ఈ యొక్క నిర్బంధించబడిన దుష్టుడు ఈ యొక్క ప్రసంగ భాగంలో నాయన తండ్రి, మీరు ఇంతవరకు మీరు మాట్లాడిన ప్రతి మాటలను బట్టి నాయన మీ దాసుని ద్వారా మీరు మాతో మాట్లాడారు, మేము నమ్ముచున్నాము. అలాగే చేయటానికి మీ పరిశుద్ధాత్మ సహాయమును దయచేయండి. మా శక్తి చేత మా బలం చేత అయితే కాదు, కానీ మీ పరిశుద్ధాత్మ చేత మేము ముందుకు సాగుటకు మీ కృప దయచేయండి. ఎంతమంది బిడ్డల వాక్యం విన్నారు తండ్రి, వారి అవసర అక్కర్లు తీర్చండి, వారి వ్యాధి బాధలను తీసివేయండి, ప్రతి వారి స్వస్థ దయచేయండి. షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న దాతలను దీవించమని క్రీస్తు పేట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. సెలవు తీసుకుందాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.